మల్లేషు, శంకరమ్మ ఇక్కడ మేము ఎంపీటీసీగా గెలవటం జరిగింది. రెండు గ్రామ పంచాయతీలు తుడిమీడు, గుర్జాల రెండు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు గ్రామ పంచాయతీలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కానీ జనం మాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపించడం జరిగింది. మరి ఇప్పుడు గతంలో అధికారం లేక మేము చాలా ఇబ్బందులు పడ్డాం. మరి మా గ్రామంలో గుర్జాల గ్రామంలో మరి గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఇండ్లే కానీ ఇప్పటి వరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలేదు, ఒక్కరు కూడా పింఛన్ రాలేదు. మరి ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ధీమతోటి ఉన్నారు. అందరూ కూడా ఇండ్లు వస్తాయనే ఆశతోటి మొన్న ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకోవడం జరిగింది. ఒక గతంలో ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఇప్పటి వరకు మా గ్రామంలో ఎలాంటి ఒక్కరికి కూడా ఇల్లు రాలేదు. దళిత బంధన్ పెట్టి వాళ్ళ పార్టీ వాళ్ళకే పెట్టుకురు తప్ప ఎవరికి కూడా వచ్చి గ్రామ సభ నిర్వహించి ప్రజల మధ్యన పెట్టిన దాఖలాలు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ విషయం కూడా గ్రామంలో మీటింగ్ పెట్టి గ్రామ పాలన పెట్టినందుకు ప్రజలు చాలా ఆనందంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము మా గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుండి అధికారం ఉన్నా లేకున్నా పార్టీకి ఎంతో సేవలు అందించుకుంటూ ప్రతి కార్యకర్తకు పని చేయించుకుంటూ అందుబాటులో వండుకుంటూ ఎన్ని కష్టాలు ఒడిదొడుకలు వచ్చినా కానీ మేము ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇప్పటి వరకు మేము అందరికీ అందుబాటులో వండుకుంటూ మేము పనిచేసుకుంటూ ఉన్నాం. ఎంపీటీసీగా గెలిచిన కాంచి కూడా ఒక్క నిధులు కూడా మాకు రాలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళకే పెట్టుకోరు తప్ప మాకు ఎలాంటి నిధులు పెట్టలేదు. అడిగితే మేము మా పార్టీ కార్యకర్తలకే పెట్టుకున్నాం అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎమ్మెల్యే గారు మాకు మందుల సామేలు అత్యధిక మేటతో గెలిపించడం జరిగింది. ఇక్కడ అందరికీ జనాలకు అందుబాటులో ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి చెప్పంగానే ఎమ్మటే స్పందించి ఏ కార్యక్రమానికైనా రావడం జరుగుతుంది. అలాంటి మంచి దయగల వ్యక్తి మాకు రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ మాకు ఇంకొక పెద్ద దిక్కైనటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా వాళ్ళకు ఎంపీ టికెట్ ఇస్తే బాగుంటుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. వాళ్ళు కూడా అందరికీ అందుబాటులో ఉండి ప్రజా కార్యక్రమాల్లో సేవలు పాలు పంచుకుంటున్నారు. అందరికీ ఏ ఏ విషయం ఏ ఆపద వచ్చినా కానీ నేనున్నా అనుకుంటూ చామల కిరణ్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉండి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మా గ్రామంలో గత ఇరవై ఏండ్ల నుండి మేము ఒకసారి వార్డు మెంబర్గా, ఒకసారి ఎంపీటీసీగా, గ్రామశాఖ అధ్యక్షునిగా నేనే ఇప్పుడు కొనసాగుతున్నాను. కాబట్టి ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఎమ్మెల్యే గారిని మొన్ననే కలవడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు కూడా మాకు గౌరారం నుండి గురజాల వరకు రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. మొన్ననే శంకుస్థాపన చేయడం జరిగింది. గౌరారం నుండి గురజాల వరకు రోడ్లు అట్నే మానకుంట బ్రిడ్జ్ వరకు కూడా లింకు రోడ్డు కొనసాగించాలని మేము మా లెటర్ ప్యాడ్ మీద, ఎంపీటీసీ లెటర్ ప్యాడ్ మీద ఎమ్మెల్యే గారి దృష్టికి ఇవ్వడం జరిగింది. అట్నే వంగమర్తి నుండి గురజాల వరకు కూడా రోడ్డు కావాలని కోరుకోవడం జరిగింది.
గురజాల నుండి ఇప్పుడు అమరబోలు రామంజపురం వరకు కూడా రోడ్డు కావాలని కోరుకోవడం జరిగింది. అట్నే నకరికల్లు వయా గురజాల శాలిగౌరవం మీదుగా తిరుమలగిరి బస్ సౌకర్యం కల్పించాలని కూడా ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు మంచి సానుకూలంగా స్పందించి ఎమ్మటే మీకు చేపిస్తానని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఎమ్మెల్యే వచ్చిన కాంచి మాకు అన్ని విధాలుగా పనులు ఎమ్మటే చెప్పంగానే ఏ విషయాన్ని కూడా ఎమ్మటే వచ్చి మాకు రెస్పాండ్ కావడం జరుగుతుంది. గతంలో మేము ఒక ఎమ్మెల్యేని కలవాలంటే చాలా ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఉండేది. ఒక పెద్ద నాయకుని పట్టుకొని పోతున్నా మాకు పని అయ్యేవాడు తప్ప మేము డైరెక్ట్ పోయే పరిస్థితి లేదు. ఈ రోజే మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారితో, అన్న మాకు ఇట్లా మా ఊరికి ఇట్లా పనులు కావాలంటే తప్పకుండా నేను మీకు మీ ఊరికి అన్ని సౌకర్యాలు కల్పిస్తాను, రోడ్లు కూడా సీసీ రోడ్లు కూడా కావాలంటే కూడా సీసీ రోడ్లు కూడా మీకు ఇచ్చే ఇప్పించే ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజలు ఈరోజు ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, తర్వాత గతంలో యాభై ఏడు సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం కనీసం కొంతమందికే పింఛన్ ఇచ్చి మిగతా వాళ్ళకు ఇవ్వడం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం జరిగింది. అదే జరుగుద్దని మేము ప్రతి ఒక్కరికి కూడా మొన్న కూడా మేము గతంలో కూడా నేను ఎంతోమందికి పింఛను రాస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డిలో పింఛను రెండు వందల పింఛను అనేది అందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఓన్లీ ఆ పార్టీ కార్యకర్తలకే చేసుకుని గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ పార్టీ కార్యకర్తలకే పింఛను ఇవ్వడం కానీ, ఇండ్లు ఇవ్వడం కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరికీ మేము ఎల్లవెల్ల అందుబాటులో ఉండి పని చేపిస్తామని మేము తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రామంలో ఈ గత ఇరవై ఏండ్ల నుండి కూడా ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని కూడా నిలబడి ఉన్నందుకు ప్రజలందరూ కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేసారు. పార్టీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా పార్టీ మారకుండా, గవర్నమెంట్ ఉన్నా లేకున్నా వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా పార్టీ మారకుండా ఉన్నారు. కాబట్టి అదొక జ ప్రజలు మాకు ఒక ధైర్యాన్ని నింపడం వల్ల ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజులలో కూడా ఇదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తామని కోరుకుంటూ మేము మా ఎమ్మెల్యే గారితో అందరికీ పనులు అందుబాటులో ఉండి చేపిస్తాము. అట్లాగే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మన చామల కిరణ్ కుమార్ రెడ్డి శాలిగౌరవం మాకు అందుబాటులో ఉంటాడు కాబట్టి అతనికి టికెట్ వస్తేనే బాగుంటుంది, సార్కు టికెట్ రావాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయంలోనే అన్ని అభివృద్ధి జరుగుతాయని కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది.
సార్, మీరు ఏమైనా సర్పంచ్ పదవి ఆశిస్తున్నారా?
మేము ప్రజలు అవకాశం ఇస్తే సర్పంచ్గా ఉందామనే ఆలోచన ఉంది.
ఇప్పుడు స్థానికంగా ఉన్న సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ప్రజలకు అందుబాటులో ఉంటుందా? ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది?
సర్పంచి సర్పంచి ఉన్న వ్యక్తులు ఎవరైనా గ్రామంలో ఉంటేనే బాగుంటుంది. గ్రామంలో లేకపోవడం వల్ల ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ సర్పంచి గ్రామంలో లేడనేది ఒక అపోహ ఉంది. కాబట్టి నేను ఎల్లవేళ గ్రామంలో ఉండి ప్రజలందరి తీ కోరిక మేరకు అవకాశం ఇస్తే మాత్రం తప్పకుండా ఉందామనే ఆలోచన ఉంది.
అంటే గత ప్రభుత్వంలో మీరు ఒక గ్రామ శాఖ ఎంపీటీసీ ఉన్నారు, మీ స్థానం ఏ విధంగా ఉండేది?
గతంలో ఒక గ్రామ శాఖ అధ్యక్షునిగా పదిహేను ఏళ్ళ నుండి నేనే ఉండడం జరుగుతుంది. ఎంపీటీసీ కూడా మేమే ఉన్నాం. మాకు ప్రభుత్వం ఉన్నా లేకున్నా కానీ మేమైతే మంచిగానే మాకు ఉండడం జరిగింది. కాకపోతే ఏం పనులు కాలేదు, మాకు అధికారం లేదు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పోతే వాళ్ళ వరకే పనులు చేయించుకోరు కాబట్టి మాకు పనులు ఏం కాలేదు. కాబట్టి
ఇప్పుడు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎల- ఎలక్షన్లు వస్తున్నాయి కదా, సర్పంచ్ అండ్ ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి. గ్రామానికి కాన్స్టిట్యున్సీ ప్రజల ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
తప్పకుండా ప్రజలకు మేము ప్రతి ఈ ఆరు గ్యారంటీలు గవర్నమెంట్ పెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలకు చేరవేరుస్తాము. మా వంతు కృషిగా మేము ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రజల మధ్యకు తీసుకుపోతాము. ఇండ్లు లే ఇండ్లు కానీ పెన్షన్లు కానీ ఇంకా వాళ్లకు గవర్నమెంట్ పెట్టిన ఆరు గ్యారంటీలు కూడా మేము ప్రజల మధ్యకు తీసుకుపోతాం.
మేము ప్రధాన
ఎమ్మెల్యే ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడం మేజర్గా, తర్వాత వాళ్ళు ఎన్ని నోటిఫికేషన్లు వేసినా కానీ అన్నీ కూడా వాయిదా పడడం, తర్వాత దళిత బంధు అనేది ఊరికి నలుగురికో ఐదుగురికో పెట్టి మిగతా గ్రామం అందరూ కూడా ఇబ్బంది పెట్టడం, తర్వాత బీసీ బంధు కూడా ఒక పార్టీ కార్యకర్తలకే పెట్టుకోవడం, ఇండ్లు కూడా పార్టీ కార్యకర్తలకే పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మేజర్గా ఓడిపోవడానికి. అట్లాగే ఇసుక మా పక్కనే గురజాల మా పక్కనే ఇసుక ఉంది. లారీలు ట్రాక్టర్లు లారీలు కూడా ఇసుక కొట్టుకోవడం వల్ల కొంతమంది లబ్ధి పొందిరు, మరి ప్రజలు నష్టపోయారు. ట్రాక్టర్లు కొని వాళ్ళు వాళ్లకు ఒక్కొక్కరికి మూడు నాలుగు లక్షలు అప్పు చేసుకున్నారు. ట్రాక్టర్లు వంద ట్రాక్టర్లు ఉంది, ఇవాళ యాభై ట్రాక్టర్లు అమ్ముకోవడం జరిగింది. ఎందుకంటే శాంటాక్స్ అని పెట్టి అది కూడా ఇప్పుడు వాళ్లకు ఇష్టం ఉన్నప్పుడే వాళ్ళకు శాంటాక్స్ నడిపేయడం, వాళ్ళకు ఏమన్నా అవసరాలు అప్పుడే శాంటాక్స్ నడిపేయడం, లేక లేకపోతే బంద్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా మేజర్గా ఓడిపోవడానికి కారణాలు జరిగాయి.
నిజంగా సర్పంచిగా ఉండాలంటే విద్యార్హత ఉంటే మంచిదా, లేకుంటే మంచిదా?
సర్పంచ్గా ఉంటే చదువుకున్న వాళ్ళు ఉంటేనే మంచిది. ఎందుకంటే ఒక ఒక వ్యక్తికి ఏదైనా ఆపద వస్తే ఒక లెటర్ రాయాలన్నా, ఒక పోలీస్ స్టేషన్కి ఒక పిటిషన్ పెట్టాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లెటర్ రాయాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా, చదువుకున్న సర్పంచ్ ఉంటే డైరెక్ట్ పోయి మాట్లాడగలుగుతాడు, చేయగలుగుతాడు, ఒక లెటర్ ఇవ్వగలుగుతాడు. అదే చదువు రాకపోతే ఏమైందంటే ఇంకొకరి మీద ఆధారపడవలసి వస్తుంది. ఆ వ్యక్తి ఏం చేస్తాడు, సర్పంచ్ కంటే ఎక్కువ ఆయన పెత్తనం చెలాయిస్తాడు. కాబట్టి చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉప సర్పంచులకు చెక్ పవర్స్ ఇచ్చింది. మరి మీ ప్రభుత్వంలో అట్లా ఇస్తే మంచిగా ఉంటుందా? ఆ, ఎవరికి ఇవ్వాలి? చెక్ పవర్ ఉంటుందా బాగుంటుందా, లేకుండా బాగుంటుందా?
చెక్ పవరు అనేది ఉంటే మంచిగానే ఉంటుంది. కానీ గతంలో ఏం జరిగిందంటే ఏదున్నా కానీ వాళ్ళ ఇష్టానుసారంగా ఇంట్లో కూర్చొని చేయడం జరిగింది వాళ్ళ కార్యకర్తలు. కానీ గ్రామ సభ పెట్టిన దాఖలాలు ఎప్పుడు కూడా గ్రామ సభ పెట్టి ప్రజల మధ్యన తీర్మానాలు చేసి ప్రభుత్వ పథకాలు ఏదొచ్చినా కానీ ఎవరికి చెప్పకుండా వాళ్ళ ఇష్టానుసారంగా నడిపించేది. అట్లా కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటంటే ప్రతి ఏ పథకాలు వచ్చినా జనం మధ్యనే అందరికి తెలిసే విధంగా చేస్తుందని చెప్తున్నాం.
రైట్.